Shri Lakshmi Venkateswara Swamy ఆశ్రిత గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి, కాశీనాయన మండలం, కడప జిల్లా వద్ద రెండవ జతగా ప్రవేశిస్తున్నాయి. గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి వారు. ఆ తదుపరి మూడవ జతగా తాళ్ళ నరసింహానాయుడు గారు, చిత్తూరుపల్లి, చందా భాస్కర్ రెడ్డి గారు, సీతారపల్లి రెడీగా ఉండాలి. గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో సమానంగా ఉన్నాయి. గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి, కాశీనాయన మండలం, కడప జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు రెండవ జతగా. గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి, కాశీనాయన మండలం. గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి, కాశీనాయన మండలం, కడప జిల్లాల జత రెండవ జతగా ప్రదర్శనిస్తున్నారు. ఆ తదుపరి మూడవ జతగా తాళ్ళ నరసింహానాయుడు గారు, శుక్రవారపల్లి ఖమ్మం, భాస్కర్ రెడ్డి గారు, చిత్తూరుపల్లి రెడీగా ఉండాలి.
గుర్రాల నారాయణ రెడ్డి గారు చిన్నాయపల్లి. ఆహా పరడు చేయాలి మరి చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలండి వెంకటరెడ్డి గారు. ఆహా కేక. గుర్రాల నారాయణ రెడ్డి గారు చిన్నాయపల్లి, కాశీనాయన మండలం, కడప జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో నిమిషం 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. గుర్రాల నారాయణ రెడ్డి గారు చిన్నాయపల్లి. గుర్రాల నారాయణ రెడ్డి గారు చిన్నాయపల్లి, కాశీనాయన మండలం, కడప జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా కేక. ఆహా కేక. గుర్రాల నారాయణ రెడ్డి గారు చిన్నాయపల్లి, కాశీనాయన మండలం, కడప జిల్లాల జత రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ వారు రెడీ చేసుకొని రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలండి. భాస్కర్ రెడ్డి గారు చీతూరుపల్లి కమ్మాయి, తాళ్ళ నరసింహానాయుడు గారు చిక్కవరం, మర్రిపూడి మండలం, నెల్లూరు జిల్లా వారు రెడీ చేసుకోవాలి కంబైన్స్.
ఆహా, అలాగే చేయాలి మరి చివరి సెకండ్ వరకు కూడా. ఆహాహా! అదే చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి మరి. గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 2 నిమిషాల 35 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 2 నిమిషాల 35 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి. అవతల దూరంగా ఉండాలన్నా గీతలు బయట ఉండాలి, గుంపులు గుంపులు ఉన్నారు మీరు. గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి. ఆహా! ఈ భాగంలో మూడో నెంబర్ రెడీ చేసుకుని బయలుదేరి రావాలండి. ఆహా! మూడు రౌండ్లు పూర్తి చేసుకుని వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి, కాశీనాయన మండలం. ఆహా! ఆహా! అబ్బో! ఆహా! ఆహా! గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి.
ఆహా! కేక, హా, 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 హా. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 43 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 3 నిమిషాల 47 సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. 3 నిమిషాల 47 సెకండ్లు. సమయం 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు పూర్తయినది. 10 నిమిషములు ఉన్నది. గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి, కాశీనాయన మండలం, కడప జిల్లా. ఆ తదుపరిగా తాళ్ళ నరసింహనాయుడు గారు, తిక్కవరం అండ్ కంబైన్ చందా భాస్కర్ రెడ్డి గారు, సీతారపల్లి గారు రెడీ చేసుకోవాలి. చివరి 5 నిమిషాలు ఉండగానే రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలి. ఆహా! గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి, కాశీనాయన మండలం. ఆహా! కేక! పోరాట చేయాలి మరి. చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి. ఆహా! గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి, కాశీనాయన మండలం. ఆహా! గుర్రాల నారాయణ రెడ్డి గారు వెళ్ళే రౌండ్ 5వ రౌండ్ అండి. వెళ్ళే రౌండ్ 5వ రౌండ్. గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి.
ఆహా, ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 13 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. 5 నిమిషాల 23 సెకండ్ల మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ఐదవ రౌండ్లు 5 నిమిషాల 23 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి, కాశీనాయన మండలం, కడప జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరి జతగా తాళ్ల నరసింహానాయుడు గారు, తిక్కవర, మర్రిపూడి మండలం, నెల్లూరు జిల్లా ఖమ్మం, చందా భాస్కర్ రెడ్డి గారు, సీతారపల్లె, వల్లూరు మండలం, కడప జిల్లా రెడీగా ఉండాలి. ఎలా రావాలి కదా, రెడీగా వచ్చి కడుపెట్టుకోవాలి మరి. వచ్చే రౌండ్ 6వ రౌండ్ అండి. 5 రౌండ్లు పూర్తి చేసుకుని వచ్చే రౌండ్ 6వ రౌండ్. గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి, కాశీనాయన మండలం, కడప జిల్లా. అన్న మీరు ముందుండే వాళ్ళు గీత బయటికి పోవాలా? ఎద్దుల ముందుండే వాళ్ళు సైడ్ పోవాలి. సైడు. సమయం 5 నిమిషాలు. సమయం 5 నిమిషాలు. సమయం 5 నిమిషాలు. గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి.
సమయం 4 నిమిషాలు. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 6 నిమిషాల 45 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 6 నిమిషాల 45 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి, కాశీనాయన మండలం. ఓకేనండి, మూడో జత వారు కూడా రెడీగా వచ్చేసి గాడి కట్టుకుంటున్నారు. డాక్టర్ రెడీగా ఉండాలి. సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. Live YouTube channel DMK Ongole bulls YouTube channel కూడా లైవ్ వస్తున్నారు. గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి. మీకు సమయం 2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు. గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లి, కాశీనాయన మండలం, కడప జిల్లా వద్ద రెండో జతగా ప్రదర్శనిస్తున్నాయి. మూడో జత వారు కూడా రెడీగా ఉన్నారండి. తాళ్ళ నరసింహానాయుడు గారు, కంబైన్.
మీకు సమయం ఆఖరు నిమిషము, ఒక్క నిమిషము ఉన్నది. గ్రామం, కాశీనాయన మండలం, కడప జిల్లా వద్ద వారికి కేటాయించినటువంటి 20 నిమిషాల కాల వ్యవధి పూర్తయ్యేసరికి జత లాగిన దూరము 1524 అడుగుల 6 అంగుళాలు, అనగా 6 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 7వ రౌండ్లో 24 అడుగుల 6 అంగుళాలు లాగి రెండవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.